హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో వీడియో నచ్చినట్టయితే మీరు వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయగలరు. అలానే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసినట్టయితే నేను చేసే వీడియో మీ దాకా వస్తుంది. ప్రతిరోజు ఈ హాంటెడ్ వీడియోస్ అన్నీ కూడా మీరు చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. సో ఈరోజు కథలోకి వెళ్ళినట్టయితే ఒక ఆరుగురు కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు కాలేజ్లో చదువుతూ షార్ట్ ఫిల్మ్ తీయాలి అనుకుంటారు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్లో వాళ్ళు షార్ట్ ఫిల్మ్ తీస్తే దాని ద్వారా ఎక్కువ మనీ అయితే ఎర్న్ చేసుకొని దాని త్రూ పై చదువులకు ఉపయోగపడుతుంది, పేరెంట్స్కి బర్డెన్ తగ్గుతుంది అని ఆలోచించి అందరూ కలిసి ఒక షార్ట్ ఫిల్మ్ తీద్దాము అనుకుంటారు. అయితే అది మామూలుగా రొమాంటిక్ అండ్ లవ్ స్టోరీస్ ఇలాంటివి కాకుండా హారర్ ఫిల్మ్ అయితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చూస్తారు. చాలా ఇంట్రెస్టెడ్గా మంచి ప్లేస్లో తీయాలి అని అనుకుంటారు. బట్ అందరూ కూడా మధ్యతరగతి వాళ్ళే కావడం వల్ల రియల్ రియల్ ప్లేసెస్లో మనీ తక్కువ తక్కువ ఇన్వెస్ట్ చేయొచ్చు అని ఆ టీంలో ఉన్న వరుణ్ వాళ్ళందరికీ చెప్తాడు. వరుణ్ మాట వినంగానే అవును నిజంగానే పల్లెటూళ్ళలో మనకి సంబంధించి హాంటెడ్ స్టోరీస్కి సంబంధించి పాతపడ్డ ఇల్లులు కానీ బంగ్లాలు కానీ అలాంటివి తీసుకున్నట్టయితే అందులో మనం షూట్ చేయడం ద్వారా మనము తక్కువ ఖర్చుతోటి ఈ షార్ట్ ఫిల్మ్ కంప్లీట్ చేయొచ్చు అని అనుకుంటారు. అనుకున్నాక హాలిడేస్ ఇవ్వంగానే ఈ టీం అంతా కూడా బయలుదేరుతారు ఒక ఊరికి. అయితే ఆ ఊరిలో ఒక అతను ఇంతకుముందే వీళ్ళ టీంలో ఒకళ్ళకి పరిచయం అయి, ఇలా మా ఊరిలో ఒక పాతపడ్డ ఇల్లుంది, అది ఎప్పటి నుంచో వాడడం లేదు, అందులో మీకు కావాల్సిన స్టోరీకి సంబంధించి అంతా కూడా అలానే ఉంటుంది, కాబట్టి మీరు అది తీసుకోండి అని చెప్తారు. దానికి వీళ్ళందరూ కూడా సరే అని అంటారు. ఒకరోజు అందరూ కలిసి ఆ ఊరికి వెళ్తారు. వెళ్ళంగానే వీళ్ళతో చెప్పిన అతను ఇత వీళ్ళందరినీ కూడా ఆ ఇంటి దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఆ ఇల్లు చూసిన వీళ్ళందరూ షాక్కి లోనవుతారు. నిజంగానే అతను చెప్పినట్టు ఆ ఇల్లు చాలా పురాతన కాలం నుంచి వాడనట్టుగా, అలానే బంగ్లా మీద ఆ ఇంటి మీద మరకలు మరకలు, బయట అంతా బూజుండడం ఇలాంటిది చూసి ఇదైతే మన స్టోరీకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఇక్కడ మనం షూటింగ్ అయితే స్టార్ట్ చేయొచ్చు అని అనుకుంటారు.
అలా అనుకున్నాక అతను ఆ బంగ్లా చూపించిన అతను నా కమిషన్ నాకు ఇస్తే నేను వెళ్తాను అని అంటాడు. సరే అని వీళ్ళందరూ అతనికి మనీ ఇచ్చి అతన్ని పంపిస్తారు. ఇక షూటింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఊరి జనాలు వచ్చి, మీరు ఈ ఇంటి దగ్గర ఎందుకున్నారు, కొత్తగా కనిపిస్తున్నారు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతారు. దానికి వీళ్ళందరూ వీళ్ళు ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నామని, దానికి సంబంధించి లొకేషన్ కోసం ఇక్కడికి వచ్చాము, ఈ ఇల్లు కొన్ని రోజులు మేము వాడుకుంటాము లొకేషన్ కోసం అని చెప్తారు. దానికి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా, అసలు ఈ ఇల్లు మీకు ఎలా చెప్పారు, అతను డబ్బులకు ఆశపడి మీకు ఈ ఇల్లు చూపించాడు, కానీ ఈ ఇంట్లో చనిపోయిన ఒక ఆత్మ అయితే తిరుగుతూ ఉంది. లాస్ట్కి ఒక కాలేజ్ అమ్మాయి ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయింది. ఆ అమ్మాయి ఆత్మరూపంలో ఆ ఇంట్లో తిరుగుతుంది. ఎవ్వరు వచ్చినా ఎవరిని ఉండనివ్వదు, వెళ్ళగొడుతుంది. అలాంటి ఈ ఇంట్లో మీరు ఎలా వచ్చారు అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. దానికి వీళ్ళందరూ కూడా మేము ఈ ఇంట్లో ఉండటానికి రాలేదు, కేవలం షూటింగ్ స్పాట్ కోసమే వచ్చాము. అయినా మీరు ఈ బంగ్లా గురించి ఇంత విచిత్రంగా చెప్తుంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. ఇలాంటి ఇల్లు అయితే మాకు సంబంధించి ఇంకా మంచి ప్రమోషన్ అవుతుంది, మేము ఇక్కడే షూటింగ్ చేస్తాము, మాకు ఇబ్బంది లేదు, మీరు వెళ్ళండి అని చెప్తారు. దానికి ఆ గ్రామస్తులు భయంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటే ఆ వరుణ్ మాత్రం, లేదండి మేము ఇక్కడ ఉండబోట్లేదు, మేము వేరే ఊర్లోనే ఉంటాము, మేము రోజు ఇక్కడికి వచ్చి షూటింగ్ చేసుకొని మా ఇళ్ళకి వెళ్ళిపోతాము అని చెప్పిన తర్వాత, సరే మీ ఇష్టం అయ్యా, మేము చెప్పేది చెప్పాము అని ఆ ఊరి వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు రేపటికి కావాల్సిన షూటింగ్ లొకేషన్ కోసం అక్కడ మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడిన తర్వాత అక్కడ ఆ ఇంట్లో ఏవైతే షూటింగ్ చేయాలి అని అనుకున్నారో దానికి సంబంధించి అంతా కూడా వాళ్ళు పూర్తి చేశారు. సో ఫస్ట్ లొకేషన్లో వాళ్ళు కావాల్సిన వీడియోస్ అన్నీ తీసుకున్నారు. తర్వాత సెకండ్ లొకేషన్ సెకండ్ లొకేషన్ శ్మశానంలో తీయాలి అనుకున్నారు. అయితే వాళ్ళు సృష్టించే శ్మశానానికైతే చాలా డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. కానీ వీళ్ళు మొదటిసారి ఈ మొదలు పెట్టడం వల్ల వీళ్ళ దగ్గర మనీ కూడా ఎక్కువగా లేని కారణంగా వీళ్ళు నిజమైన సమాధుల దగ్గరే షూట్ చేయాలి అని అనుకున్నారు. అనుకున్న తర్వాత హీరోయిన్ని, హీరోని అలాగనే షూటింగ్ లొకేషన్ మొత్తాన్ని కూడా అక్కడ అదే ఊర్లో ఉన్న శ్మశానం దగ్గరికి వెళ్ళారు. ఆ శ్మశానం దగ్గరికి కావలసిన మెటీరియల్లు, క్లాత్లు, అలాగనే ట్రైపాడ్స్ ఇవన్నీ కూడా తీసుకొని ఆ షూటింగ్ లొకేషన్ దగ్గరికి వెళ్ళారు అందరూ. ఎవరి సామాన్లు వాళ్ళు ఒక దగ్గర పెట్టుకొని అన్నీ ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అయితే అది నిజమైన శ్మశానం కావడం వల్ల అక్కడ అన్ని కపాలాలు, అస్థికలు, అలానే బూడిద అలా అన్నీ కూడా చుట్టువైపులా ఉన్నాయి. కొన్ని సమాధులు అన్నీ ఉన్నాయి. అయితే వరుణ్ చూపు మాత్రం ఒక సమాధి పైన పడింది. ఆ సమాధి ఎలా ఉందంటే పూలతోటి అలంకరించేసి పైన ఒక కర్ర లాంటి దానికి ఎల్లో కలర్ క్లాత్ అయితే చుట్టేసి ఉంది. అది చూస్తున్న వరుణ్ అలా ముందుకు నడుస్తూ వెళ్తున్నాడు. కాలు కింద ఏదో పగిలిన శబ్దంలాగా వచ్చింది. అప్పుడు కిందికి చూస్తే ఒక కపాలం మీద కాలు వేశాడు. ఆ కాలు బరువుకి ఆ కపాలం కొంచెం ముక్కలైనట్టు అయింది. అయితే అలానే ఉండక వరుణ్ ఏం చేశాడంటే కాలుతో ఆ కపాలాన్ని తన్నడం జరిగింది. అలా తన్నిన తర్వాత అక్కడ చూసిన సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడంతా చూస్తూ ఉన్నాడు. మిగతా టీం మెంబర్స్ వరుణ్ణి పిలిచి, ఇలా రా, ఇక్కడేం చేస్తున్నావు, అక్కడ షూటింగ్కి సంబంధించి పనులు చేయాలి అని చెప్పి తీసుకొని వెళ్ళారు. అయితే షూటింగ్కి సంబంధించి ఒక ఎల్లో కలర్ క్లాత్ వరుణ్ బ్యాగులోనే ఉంది. దానికి వాళ్ళందరూ కూడా ఆ క్లాత్ తెమ్మనమని చెప్పగానే అక్కడికి వెళ్ళిన వరుణ్ బ్యాగ్ మొత్తం వెతుకుతాడు. కానీ అందులో ఎల్లో కలర్ క్లాత్ మాత్రం కనిపించదు. మిగతా అన్నీ ఉంటాయి కానీ ఆ క్లాత్ మాత్రం కనిపించదు. ఎన్నిసార్లు వెతికినా, అందరూ వచ్చి చూసినా, ఎంత వెతికినా ఆ బ్యాగ్లో మాత్రం ఆ క్లాత్ ఉండదు. అది చూసిన వరుణ్ ఆశ్చర్యపోయి, సరే నేను మర్చిపోయినట్టున్నాను అని చెప్పి ఆ ఒక్క చిన్న బిట్ అనేది ఆపేసి మిగతా అంతా షూటింగ్ పూర్తి చేసుకొని ఎవరి రూమ్లకి వాళ్ళు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన వరుణ్కి అర్ధరాత్రి ఇంటికి వెళ్ళి కొంచెం మంచినీళ్ళు తాగి పడుకుందాము అని అలా పడుకుంటాడు. పడుకున్న తర్వాత మళ్ళీ దప్పికేసి లేచి వాటర్ బాటిల్ కోసం వెతుకుతూ ఉంటాడు. మంచానికి దగ్గరలో ఉన్న వాటర్ బాటిల్లో వాటర్ అయిపోతుంది. కానీ షూటింగ్ లొకేషన్కి తన బ్యాగ్లో ఇంకొక ఎక్స్ట్రా వాటర్ బాటిల్ తీసుకొని వెళ్తాడు. ఆ వాటర్ బాటిల్లో వాటర్ అలాగనే ఉంటాయి కదా, లేచి తాగుదామని ఆ బ్యాగులో ఉన్న వాటర్ బాటిల్ తీయబోతాడు. తీయబోతే ఆ బ్యాగులో ఏదైతే వాళ్ళు వెతికారో ఆ ఎల్లో కలర్ క్లాత్ అలానే ఉంది. ఇదేంటి ఎల్లో కలర్ క్లాత్ ఇలానే ఉందేంటి, ఎందుకు ఉదయం అంతా కనిపించలేదు అని అనుకుంటూ సరే అని మంచినీళ్ళు తాగి పడుకుంటాడు. అలా పడుకున్న వరుణ్కి చెవి దగ్గరికి వచ్చి ఎవరో మాట్లాడుతున్నట్టు, ఏవో సైగలు చేస్తున్నట్టు, ఏదో గుండె మీద బరువు పెట్టి అదుముతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి చూశాడు వరుణ్. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. కానీ ఇది ఇలా ఉండంగా అవన్నీ కూడా గుర్తుకు వచ్చి, ఆ రోజు శ్మశానంలో జరిగిన విషయాలన్నీ కూడా గుర్తుకు వచ్చి భయం వేసి అక్కడికి దగ్గరలో ఉన్న తన స్నేహితుడి ఇంటికి వెళ్ళి పడుకున్నాడు వరుణ్. అలా పడుకున్నాక తెల్లారా తెల్లారింది. తెల్లారిన తర్వాత వరుణ్ లేచి, ఇక మా ఇంటికి నేను వెళ్తాను, ఎందుకంటే మళ్ళీ బట్టలు మార్చుకొని షూటింగ్ లొకేషన్కి రావాలి కదా అని చెప్పి అక్కడికి వెళ్ళి షూటింగ్ లొకేషన్కి సంబంధించి మళ్ళీ సామాన్లు తీసుకోవడం మొదలు పెడతారు. మళ్ళీ ఎల్లో కలర్ క్లాత్ బ్యాగ్లో పెట్టుకుందామని వెతుకుతాడు. కానీ ఇంటికి వెళ్ళి చూసేసరికి ఎల్లో కలర్ క్లాత్ మళ్ళీ కనపడదు. అదేంటి రాత్రి బ్యాగ్లోనే చూశాను కదా, ఇప్పుడు ఆ క్లాత్ ఎందుకు లేదు అనుకుంటూ ఉంటాడు.
ఇక సరే అని స్నానం చేసి మిగతా పనులన్నీ ముగించుకొని మళ్ళీ నిన్న ఏదైతే ఆగిపోయిందో అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టుకుంటూ శ్మశానంలో లొకేషన్ మళ్ళీ మొదలు పెడతారు షూటింగ్ అనేది. ఆ షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకొని తిరిగి తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు వరుణ్. అలా ఇంటికి వచ్చి చూసేసరికి తన రూమ్లోనే మళ్ళీ ఆ ఎల్లో కలర్ క్లాత్ కనిపిస్తూ ఉంది. అదేంది, ఉదయం కూడా నేను షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెతికాను కదా, ఇంట్లో లేదు, కానీ ఇప్పుడు కనిపిస్తుంది అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ రూమ్లో వరుణ్కి ఉండబుద్ధి కాక సరే సినిమా కన్నా వెళ్దాం, కాస్త మైండ్ ఫ్రెష్ అవుతుంది, ఇంట్లో ఉంటే ఏవేవో శబ్దాలు, ఏవేవో అరుపులు, ఎవరో మాట్లాడినట్టు, ఎవరో అదిమినట్టు అనిపిస్తూ ఉంది అని చెప్పి సినిమాకి వెళ్తాడు తన సైకిల్ తీసుకొని. అలా సైకిల్ మీద సినిమాకి వెళ్ళిన వరుణ్ అర్ధరాత్రి సమయానికి మళ్ళీ తన రూమ్కి చేరుకోబోతూ ఉంటాడు. తన రూమ్కి వచ్చే దారిలో రైలు పట్టాలైతే దాటి రావాల్సి ఉంటుంది. అలా సైకిల్ తోటి రైలు పట్టాలు దాటేటప్పుడు కరెక్ట్గా సైకిల్ మీద ఎవరో ఎక్కువ బరువు పెట్టినట్టుగా ఉంటుంది. ఆ బరువుకి సైకిల్ ముందుకు కదలడం లేదు. కానీ ఆ బరువు ఇంతకింతకి పెరుగుతూ ఉంది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు, కానీ సైకిల్ కదలడం లేదు. ఈ సైకిల్ ఎందుకు కదలడం లేదు అని కిందికి దిగాడు వరుణ్. సైకిల్ ముందుకు జరపాలని చూసినా అది అక్కడ జరగడం లేదు, అలానే ఉంది. ఇక మళ్ళీ సైకిల్ మీద కూర్చొని తొక్కడానికి ప్రయత్నిస్తాడు. కానీ బరువు ఇంకా పెరిగిపోతూ ఉంది. ఇదేదో ఆత్మ ప్రభావం ఉందనిపించిన, నెగిటివ్ ఎనర్జీ అనిపించిన వరుణ్కి ఇక ఆంజనేయ స్వామిది హనుమాన్ చాలీసా చదవడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే హనుమాన్ చాలీసా చదవడం మొదలు పెడతాడో ఆ బరువు అంతకంతకు తగ్గుతూ మళ్ళీ ముందెలా ఉందో అలానే వస్తుంది. అప్పుడు అలా రాగానే గబగబా సైకిల్ మీద తొక్కుకుంటూ మళ్ళీ తన రూమ్కి వస్తాడు. అలా ఆ టైంకి వచ్చిన వరుణ్ పడుకోవాలని చూస్తే కిటికీలో ఏదో ఆకారం దయ్యం రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఆ రూపం చూసిన వరుణ్ ఉలిక్కి పడిపోయి కింద పడి మళ్ళీ పరిగెత్తుకుంటూ తన ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్ళి తనకి ఈ విషయం చెప్తాడు. ఈ విషయం చెప్పగానే తన ఫ్రెండ్ నమ్మి నవ్వి, ఏ ఎలాంటి వాడివి, ఎలా అయిపోయావు, ఈ కాలంలో నువ్వు ఇలాంటివి కూడా నమ్ముతావా, ఇది కరెక్ట్ కాదు కదా, ఇలాంటివి నమ్మొద్దు నువ్వు అని చెప్పి తిరిగి మళ్ళీ సమాధానం చెప్తాడు ఇతని మాటలు నమ్మకుండా. ఇక ఆ రోజు అక్కడ పడుకుండిపోతాడు వాళ్ళ ఫ్రెండ్ దగ్గర వరుణ్. మళ్ళీ మరుసటి రోజు షూటింగ్ లొకేషన్ థర్డ్ లొకేషన్కి వెళ్ళాలి. అక్కడ బీచ్లో వీళ్ళ లొకేషన్ ఉంటుంది. బీచ్కి వెళ్ళి అందరూ బీచ్కి వెళ్ళారు. బీచ్కి వెళ్ళిన అక్కడ హీరోయిన్ హాంటెడ్ స్టోరీ కాబట్టి అక్కడ బీచ్ దగ్గర ఒక గొయ్యిలాగా తవ్వుతూ ఉంటుంది హీరోయిన్. అయితే అలా ఆడుతూ పాడుతూ అలా తవ్వేటప్పుడు అందులో చేతబడి చేసిన బొమ్మ లాంటిది, దారాలు, నిమ్మకాయలు ఇలాంటివి ఆ హీరోయిన్కి దొరుకుతాయని అది షూటింగ్ లొకేషన్లో ఒక భాగం. అలా దొరికిన తర్వాత మళ్ళీ అదే మెటీరియల్ షూటింగ్ లొకేషన్ అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి తీసుకొచ్చుకోవాలి. కానీ అది వాళ్ళ ఫ్రెండే తీసుకొని తన బ్యాగ్లో పెట్టుకొని తిరిగి మళ్ళీ బయలుదేరతారు ఆ లొకేషన్ నుంచి. కానీ వరుణ్ తన రూమ్కి వెళ్ళేసరికి తన ఫ్రెండ్ బ్యాగులో ఉండాల్సిన ఆ బొమ్మ తన బ్యాగులోకి వస్తుంది. అది చూసిన వరుణ్ భయంతో ఆ బొమ్మను తీసుకొని తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. ఏరా, నేను ఇంత భయపడుతూ ఉంటే నువ్వు నీ బొమ్మను తీసుకొచ్చి నా బ్యాగ్లో పెడతావా అని అడుగుతాడు. దానికి వరుణ్ ఫ్రెండ్, నేను నీ బ్యాగ్లో పెట్టడం ఏంట్రా, అసలు నువ్వు ఈరోజు బ్యాగ్ ఏం తేలేదు కదా, కానీ నా బ్యాగ్లోనే నేను పెట్టుకొని వచ్చాను, అయినా నేను మీ రూమ్కి ఎప్పుడు వచ్చాను నేను పెట్టడానికి, నువ్వే మా ఇంటికి వస్తున్నావు కదా పడుకోవడానికి అని అంటాడు. దానికి వరుణ్, అవును ఇది నిజమే కదా, నేనే మీ ఇంటికి వస్తున్నాను, కానీ ఏదో జరుగుతూ ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ లొకేషన్ మొత్తం అంతా పూర్తయ్యి, షార్ట్ ఫిల్మ్ అంతా పూర్తయ్యి దానికి సంబంధించిన ట్రైలర్ అయితే వీళ్ళందరూ కలిసి రిలీజ్ చేస్తారు. ట్రైలర్కి కొంచెం మంచి పేరు అయితే వస్తుంది. అయితే వీళ్ళ షార్ట్ ఫిల్మ్ తీయాల్సిన రోజు రానే వస్తుంది. కానీ సడన్గా ప్రొడ్యూసరు డైరెక్టర్ దగ్గర నుంచి వరుణ్కి ఫోన్ వస్తుంది. సార్, మీరు ఏదైతే హార్డ్ డిస్క్లో పెట్టేసి ఇచ్చారో అంతా కూడా ఈరోజు రిలీజ్ అవుతుందన్న టైంకి అవన్నీ మంటల్లో కాలిపోయాయి అని చెప్పేసి చెప్తారు. దానికి వరుణ్ ఆశ్చర్యపోయి ఇదేంటి ఇలా జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. కానీ అదంతా కూడా నిజంగానే జరిగిపోతుంది. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ ఏ ఆధారం లేకుండా వాళ్ళు అక్కడికి తీసుకెళ్లిన సామాన్లతో సహా మొత్తం కాలిపోతాయి. దానికి అక్కడున్న టీం మెంబర్స్ అందరికీ అదే గుర్తొస్తుంది. ఆ ఇంట్లో షూటింగ్ చెయ్యొద్దు, ఆ ఇంటికి వెళ్ళొద్దు, ఆ ఇంటి నుంచి బయటికి రాగానే ఇలాంటివే జరుగుతాయని ఆ ఊరిలో గ్రామ ప్రజలందరూ కూడా చెప్పారు. కానీ వినకుండా మనమే ముందుకు వెళ్ళాము అని అనుకుంటారు అందరూ కూడా. అయితే ఆ ఇల్లు ఎవరైతే చూయించారో అతన్ని వీళ్ళు కాంటాక్ట్ అయ్యి ఇలాంటి ఇంటిని మా ఇంటికి మాకు ఎందుకు చూపిస్తావు అని అడుగుదామనుకుంటారు ఈ టీం మెంబర్స్ అందరూ కూడా. అలా వాళ్ళ ఊరు వెళ్ళేసరికి అక్కడి గ్రామ ప్రజలు ఒక విషయాన్ని చెప్తారు. ఆ విషయం విని వీళ్ళు ఎమ్మటే షాక్కి లోనవుతారు. ఎందుకంటే ఆ చూపించిన అతను అప్పటికే యాక్సిడెంట్లో చనిపోతాడు. ఈ యాక్సిడెంట్లో చనిపోవడం ఏమీ నార్మల్గా లేదు, అలానే కోఇన్సిడెన్స్గా కూడా లేదు, కానీ విచిత్రంగా చనిపోయాడు అతను. అలాగనే ఈ షూటింగ్కి సంబంధించి ఎవరైతే మనీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉంటారో అతను కూడా ఇంకొన్ని రోజులకి చనిపోవడం జరిగింది. ఈ షూటింగ్లో పాల్గొన్న వాళ్ళందరికీ ఒక్కొక్క సమస్య వాళ్ళ ఫ్యామిలీలో కానీ వాళ్ళకి కానీ జరుగుతూ వచ్చింది. ఇది చూసిన వరుణ్ తనకి ఆల్రెడీ అనుభవాలు ఇన్ని ఎదురైన కారణంగా ఒక నలభై ఐదు రోజులు మాలైతే వేసుకొని కొన్ని మంత్రాలు, కొన్ని శక్తికలమైన మంత్రాలు అన్నీ చదువుకుంటూ పూజలో కూర్చొని నలభై ఐదు రోజులు దీక్ష చేయడం వల్ల అతనికి ఇలాంటి సమస్యల నుంచి విముక్తి అయితే కలిగింది.
సో ఇలాగా ఆ టీం మెంబర్స్ అందరూ కూడా అక్కడ జరిగిన ఒక చేదు అనుభవాలు పంచుకోవడం జరిగింది. ఇంతకీ ఎంత కష్టపడ్డ వాళ్ళ షార్ట్ ఫిల్మ్ మంటల్లో కాలిపోయింది. పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినకుండా వీళ్ళు ముందుకు వెళ్ళి వీళ్ళ సొంత ఆలోచనలతోటి ఇబ్బందులు కొనుక్కొని తెచ్చుకున్నాము అని చెప్పి ఆ టీం మెంబర్స్ అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే స్టోరీ. మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ మీరు వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తూ ఉంటాయి. మీరు వెంటనే చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి హాంటెడ్ స్టోరీస్ మరెన్నో రాబోతున్నాయి. Please wait and see.